హలో అండి, welcome to our channel. నేను మిశ్రీ. మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే subscribe చేసుకుని పక్కనే ఉన్న బెల్ సింబల్ మీద క్లిక్ చేయండి, వెంటనే నోటిఫికేషన్ వస్తుంది. ఇక కథలోకి వెళ్ళిపోదాం. Dharani Kalyanam part twenty two. Early morning అది. శంషాబాద్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ విద్యుత్ దీపాలతో మెరిసిపోతుంది. మోకాళ్ళ వరకు షార్ట్ అండ్ టీషర్ట్లోనే ఎయిర్పోర్ట్కి చేరుకున్నాడు సూర్య. అప్పుడే తండ్రి పంపిన పిక్ని ఫోన్లో చూశాడు. అది ఒక అమ్మాయి ఫోటో. ఎక్కడో చూశాను అనుకుంటున్నాడు కానీ గుర్తుకు రాలేదు అతనికి. Black and white combination kurti set, మెడలో వెనుకగా ముందుకు వేసిన స్కార్ఫ్ డ్రెస్లో లగేజ్ బ్యాగ్ ఈడ్చుకుంటూ వస్తోంది దాత్రి. దాత్రిని చూసి మరోసారి ఫోన్లో పిక్ చూసి ఆమె వైపు అడుగులు వేశాడు సూర్య. సూర్య ఎదురుగా రావడంతో దాత్రి గుండె వేగం పెరిగింది. ఆమె అడుగులు వేగం తగ్గింది. మెల్లిగా సూర్యని సమీపిస్తోంది. సూర్య దాత్రి దగ్గరికి వచ్చేశాడు. దాత్రి అంటూ ఆమెని సూటిగా చూస్తూ అడిగాడు సూర్య. అవును అన్నట్టు తల ఊపింది దాత్రి. అక్కడ సూర్యని అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు దాత్రి. పెరిగిపోతున్న గుండె వేగాన్ని అదుపు చేసుకోవడానికి ఆమె ప్రయత్నం చేస్తోంది. మీ మీరు అంది ఆమె అనుమానంగా. కాదు కాదు, తడబాటుగా. అశోక్ గారి అబ్బాయి సూర్యని అన్నాడు సూర్య. అలాగే అన్నట్టు తల ఊపింది. వెళ్దామా అన్నాడు ఆమెనే చూస్తూ. మళ్ళీ తల ఊపింది సరే అన్నట్టుగా. చిరాకేసింది సూర్యకి. బయటికి నడిచాడు. అతన్ని అనుసరించింది దాత్రి. ఇద్దరు కారులో ఇంటికి బయలుదేరారు. సూర్య పక్కనే కూర్చుంది దాత్రి. సూర్య అయితే ఏమీ మాట్లాడలేదు అసలు. మాట్లాడాలని ఉన్నా మాట్లాడలేకపోతుంది దాత్రి. అప్పుడప్పుడు సూర్యని చూడసాగింది. బలవంతంగా అతని నుంచి చూపు తిప్పుకుంటోంది. ఈ రోజు నుండి సూర్యతో ఉండాలి అనుకోగానే ఆమె మనసు సంతోషంతో ఉరకలేసింది. కళ్యాణి నుండి ఫోన్ వస్తుంటే లిఫ్ట్ చేశాడు సూర్య. చెప్పమ్మా అన్నాడు. పిక్ చేసుకున్నావా నాన్న దాత్రిని అని అడిగింది కళ్యాణి. హా అమ్మా, బయలుదేరాం అన్నాడు సూర్య. సూర్య వైపు చూసింది దాత్రి. సూర్య కూడా దాత్రి వైపు చూశాడు. ఒక్క క్షణం పాటు కలుసుకున్న కళ్ళ నుంచి బలవంతంగా చూపు తిప్పుకున్నాడు సూర్య. ఓకే నాన్న, దారిలో ఎక్కడైనా ఆగి కాఫీ తాగేసి రండి అంది ఆమె. అమ్మా అన్నాడు సీరియస్గా. తను రామంకుల్ కూతురు, ఆ మాత్రం మర్యాద లేకపోతే బాగుంటుందా చెప్పు నాన్న, చిన్న కాఫీ ఇస్తే ఏమైంది అని అలిగినట్టు మాట్లాడింది కళ్యాణి. అలాగేనమ్మా అని సీరియస్గా చెప్పి కాల్ కట్ చేశాడు సూర్య. రోడ్డుకి ఒక సైడ్ కారాపాడు. సూర్యని అయోమయంగా చూసింది దాత్రి.
గగన్ లేచేసరికి ధరణేమో కనిపించలేదు. కళ్ళు నులుముకుంటూ లేచి కూర్చున్నాడు. ఈ మధ్య వర్కౌట్స్ చేయడం మానేయ వల్ల లేజీగా ఉంటుందనుకుని శరీరాన్ని చెమటోడించడానికి కదిలాడు. అరగంట పాటు బాగా కష్టపడి చెమటోడ్చి ఈ రోజుకు చాలు అనుకుని ఫ్రెష్ అయ్యి హాల్లోకి వచ్చాడు గగన్. ధరణి జాడలేదు. ఆమె కోసం అతనికే తెలియకుండా అతని కళ్ళు వెతుకులాట మొదలుపెట్టాయి. గ్రానీ అంటూ సోఫాలో కూర్చుని పుస్తకం చదువుకుంటున్న కాంతం బామ్మని పిలిచాడు. చెప్పు కన్నా అంది తల ఎత్తి గగన్ని చూస్తూ. ధరణి ఎక్కడా అని అడిగాడు ఏమాత్రం మొహమాటమే లేకుండా. గుడికెళ్ళింది మీ అమ్మతో పాటు. నువ్వింకా లేవలేదని నాతో చెప్పేసి వెళ్ళిపోయారు అని మళ్ళీ పుస్తకంలోకి తలదూర్చింది బామ్మ. గుడికి ఎందుకిప్పుడు అని అసహనంగా అన్నాడు గగన్. అతని మొహంలో అది స్పష్టంగా కనిపిస్తోంది. అలా మాట్లాడకూడదు తప్పు కన్నా, టిఫిన్ సిద్ధంగా ఉంది, వెళ్ళి తినేసిరా అన్నాడు. ముందు నాకు కాఫీ కావాలి అన్నాడు గగన్. రాణి కాఫీ తీసుకురా అని రాణికి పురమాయించింది కాంతం బామ్మ. నో నో గ్రాని, నాకు ధరణి కాఫీ పెడితేనే నచ్చుతుంది అని అన్నాడు అతను. ఇప్పుడు ఎలాకన్నా ధరణి లేదుగా, ఈ ఒక్కరోజుకి రాణి పెట్టిన కాఫీ తాగవా బుజ్జగిస్తున్నట్టు చెప్పింది బామ్మ. ఫోర్స్ చేయొద్దు గ్రాని అని వడివడిగా బయటికి వెళ్ళిపోయాడు గగన్. గగన్ కంటే అతని ఆస్తిని అభిమానించే స్నేహితులు కోకొల్లలు అతనికి. వాళ్ళ దగ్గరికే బయలుదేరాడు. వాళ్ళందరిలో గగన్ డబ్బుని కాకుండా గగన్ని ఇష్టపడే ఒక ఒక్క ఫ్రెండు రాజేష్ మాత్రమే. రేయ్ గగన్, ఎప్పుడొచ్చావు బెంగళూరు నుంచి అని సంతోషంగా గగన్ని హత్తుకున్నాడు రాజేష్. వన్ డే బ్యాక్ అని అన్నాడు గగన్. ఏమైంది ముఖాన్ని అలా పెట్టావు? హనీమూన్కి వెళ్ళి ఎంజాయ్ చేసిన వచ్చిన కళ నీ ముఖంలో లేదు అని ఆట పట్టించాడు రాజేష్. షటప్ యార్ విసుగ్గా అన్నాడు గగన్. What happen మామా అని రాజేష్ అడుగుతుంటే మార్నింగ్ నుండి జరిగింది చెప్పాడు. పగలబడి నవ్వడం రాజేష్ వంతైంది. Why are you laughing? Rajesh పొట్టలో పంచిచ్చాడు గగన్. ఒక గంట వైఫ్ కనపడకపోయేసరికి ఊపిరి ఆడట్లేదన్నమాట నీకు అని నవ్వుని దాచుకుంటూ అన్నాడు రాజేష్. సీరియస్గా చూశాడు గగన్ రాజేష్ వంక. రాజేష్కి మాత్రం ఆశ్చర్యంగా ఉంది. గగన్లో ఇలాంటి మార్పు వస్తుందని అసలు అనుకోలేదు. ఇప్పుడేం చేద్దాం అని అడిగాడు రాజేష్. I don't know అన్నాడు గగన్. నీ బాధ ఏంటి అసలు అని రాజేష్ అడుగుతుంటే, టూ డేస్లో ఆఫీస్కి వెళ్ళాలి, ఈ టూ డేస్ ధరణితో టైం స్పెండ్ చేయాలి అనుకుంటే గుడికి వెళ్ళింది అన్నాడు విసుగ్గా.
ఇది టూ మచ్ రా అన్నాడు రాజేష్. She my wife, నాతో ఉండాలి అనుకోవడంలో మిస్టేక్ లేదనుకుంటా అన్నాడు గగన్. కరెక్టే, బట్ గుడికి వెళ్ళిందని కోప్పడేవాడిని నిన్నే చూస్తున్నాను అన్నాడు రాజేష్. మార్నింగ్ లేవగానే తను కనిపించకపోతే ఏదో చెప్పలేని ఫీలింగ్ అని గగన్ అన్నాడు. అంటే? రాజేష్ ఆరా తీశాడు. ఎగ్జాక్ట్గా తెలియట్లేదు కానీ వెలితి. హా కరెక్ట్, వెలితిగా అనిపించింది అన్నాడు గగన్. You love her? అడిగాడు రాజేష్. యా అఫ్ కోర్స్ అన్నాడు గగన్. నేను అడిగిన దానికి అర్థం ఇది కాదు. మరి? నీ వైఫ్, సో నువ్వు ప్రేమిస్తున్నావు, ఆమ్ I right అని అడిగాడు సూటిగా గగన్నే చూస్తూ రాజేష్. ఆఫ్ కోర్స్ అని అన్నాడు గగన్. చిన్నగా నవ్వి, నీ వైఫ్ నిన్ను నెగ్లెక్ట్ చేయకుండా ఐడియా ఇవ్వనా అని అడిగాడు రాజేష్. తను నన్ను నెగ్లెక్ట్ చేయట్లేదు సీరియస్గా చెప్పాడు గగన్. ఓ సరే, అదే అనుకుందాం. నేను నీతో చెప్పినట్టు చేస్తే తను నీతోనే ఉండాలి అని ఆరాటపడుతుంది. ఏంటది అని అడిగాడు గగన్. ప్రేమించు, నిజంగా ప్రేమించు రాజేష్ అంటుంటే, what do you mean అన్నాడు గగన్. నువ్విప్పుడు ప్రేమించడం లేదు అని కాదు, ప్రేమిస్తున్నావు, బట్ తన హ్యాపీనెస్ కోసం ప్రేమించు, ఎప్పటికీ నీకు దూరంగా ఉండలేదు అని సలహా పడేశాడు రాజేష్. ఆలోచనలో పడ్డాడు గగన్. ఈలోపు వేడివేడి కాఫీ రావడంతో చెరో కప్పు తాగి ఇద్దరూ ఇళ్ళబాట పట్టారు. ముందు రోజు రాత్రి ధరణి ఫోటోలు ఉన్న రూంలోనే నిద్రపోయాడు దేవ్. కళ్ళు తెరిచి చూసిన అతనికి నవ్వుతూ ఉన్న ధరణి ముఖం కనిపించింది. దేవ్ పెదవుల మీద నవ్వొచ్చి చేరింది. I miss you ధరణి అన్నాడు లేచి ధరణి ఫోటోని చూస్తూ. నేనేమి తప్పు చేయట్లేదు ధరణి, నిన్ను చూసుకుంటున్నానంతే, ఇంకేం తప్పుడు ఉద్దేశం లేదు నాకు అనుకుని బాధ పొంగి వస్తుంటే ఆ రూంలో నుంచి బయటికి వచ్చేశాడు దేవ్. పనులు ముగించుకుని ఫ్రెష్ అయి హాల్లో కూర్చొని రాము అని అన్నాడు. రాము లేని సంగతి గుర్తొచ్చింది. అప్పుడే కాలింగ్ బెల్ మోగింది. లేచి తలుపు తెరిచాడు దేవ్. ఎదురుగా నవ్వుతూ కనిపించింది జాహ్నవి. గుడ్ మార్నింగ్ దేవ్ గారు అంది అదే చిరునవ్వుతో. హాయ్ జాహ్నవి, మీరేంటిక్కడ? ఆశ్చర్యం నుంచి తేరుకుని మరీ అడిగాడు దేవ్. మీ ఇంటికి రాకూడదా అని అడిగింది ముఖం మార్చేసి. నా ఉద్దేశం అది కాదు, మార్నింగ్ వచ్చారు కదా, ఏదైనా పని ఉందా అని అంతే అని సర్ది చెబుతూ అన్నాడు దేవ్. తర్వాత చెప్తాను కానీ ఇంతకీ లోపలికి రానిచ్చేది ఉందా లేదా అండి అని కళ్ళెగరేస్తూ అడిగింది జాహ్నవి. సారీ సారీ, రండి లోపలికి దారి ఇచ్చాడు దేవ్. కుడికాలు లోపలికి పెట్టి ఇంట్లోకి అడుగుపెట్టింది జాహ్నవి.
బ్యాగ్ టీపాయ్ మీద పెట్టి డైరెక్ట్గా కిచెన్లోకి వెళ్ళిపోయింది జాను. ఆశ్చర్యపోవడం దేవ్ వంతైంది ఈసారి. ధరణి మాలవికను గుడి నుంచి ఇంటికి వచ్చారు. అప్పటికి ఇంకా ఇంటికి రాలేదు గగన్. ధరణి మాలవిక ఇద్దరూ టిఫిన్ చేశారు. ధరణి, నువ్వు వెళ్ళి రెస్ట్ తీసుకో, చాలా ప్రదక్షిణ చేశావు కదా, అలసిపోయావు ధరణికి చెప్పింది మాలవిక. మీరు కూడా రెస్ట్ తీసుకోండి అత్తయ్య అని అంది ధరణి. అలాగే అని నవ్వింది మాలవిక. ఎప్పుడు గంభీరంగా ఉండే అత్తగారు తనతో ఇలా మాట్లాడడం చాలా నచ్చింది ధరణికి. మాలవిక గురించి ఇంతకు ముందే విన్నది తన తండ్రి మాటల్లో. ఆమె ఎంత హుందాగా మంచితనంగా ఉంటారో, కోపం వస్తే అపరకాళిలా మారిపోతారు, మోసం చేస్తే అస్సలు ఒప్పుకోరు అని. స్వయన అత్తగారిని చూస్తుంటే అమ్మలేని లోటు కాస్త తీరిపోయినట్టే అనిపించింది ధరణికి. ఇదిగో అమ్మాయి, కన్నా నిన్ను అడిగాడు అని వీళ్ళ దగ్గరకొచ్చింది కాంతం బామ్మ. గుడికి వెళ్ళారని చెప్పలేదా బామ్మ అని అడిగింది ధరణి కంగారుగా. చెప్పాను, కాఫీ కూడా ముట్టలేదు, నువ్వే ఇవ్వాలి అంట, ఏమీ తినకుండానే వెళ్ళిపోయాడు అని చెప్పింది కాంతం బామ్మ. అయ్యో ఇప్పుడెలా బామ్మ, ఆయన ఖాళీ కడుపుతోనే బయటకు వెళ్ళిపోయారా అని బాధపడింది ధరణి. Don't worry ధరణి, కన్నా ఇవన్నీ ఆలోచించడు. ఇలా ఆలోచిస్తున్నాడు అంటే నాకే ఆశ్చర్యంగా ఉంది. ఫ్రెండ్స్ని కలవడానికి వెళ్ళి ఉంటాడు, బయట తినేస్తాడులే ధైర్యం చెప్పింది మాలవిక. అప్పుడే ఇంట్లోకి ఎంట్రీ ఇచ్చాడు గగన్. వెళ్ళు అమ్మాయి, వెళ్ళి కాఫీ పెట్టిచ్చాయి అని సైగ చేసి వెళ్ళిపోయింది బామ్మ. Don't worry, నేను ఇక్కడే ఉంటాను అని అంది మాలవిక. పర్వాలేదు అత్తయ్య, మీరు వెళ్ళి రెస్ట్ తీసుకోండి, నేను చూసుకుంటాను అని చిరునవ్వుతో చెప్పింది ధరణి. Are you sure ధరణి అని అడిగింది మాలవిక. మీరు మీ అబ్బాయి ఒకేలాగా మాట్లాడతారు అత్తయ్య, మీరు వెళ్ళండి పర్వాలేదు అని మరోసారి చెప్పింది నవ్వుతూ. చిన్నగా నవ్వి వెళ్ళిపోయింది మాలవిక. గగన్ తమ గదికి వెళ్ళిపోయాడు అక్కడి నుంచి. కాఫీ కలుపుతూనే భయపడింది ధరణి. కానీ గగన్ తన కోసం ఆరాటపడ్డం నచ్చింది ఆమెకి. కాఫీ ఫ్లాస్కో వేడి వేడి టిఫిన్ ప్లేట్ తీసుకుని గగన్ దగ్గరికి వెళ్ళింది ధరణి. ల్యాప్టాప్ ముందేసుకుని కూర్చుని చూస్తున్నాడు గగన్. ధరణి ఇంటికి వచ్చిన సంగతి తెలిసి కోపంగా ఉన్నాడు అతను. అతను అలిగాడని అతనికే తెలియట్లేదు మరి. ఏవండి? గగన్ దగ్గరికి వెళ్ళి పిలిచింది ధరణి. ధరణిని ఒకసారి చూసి ముఖం తిప్పుకున్నాడతను.
చొరవగా అతని దగ్గరికి వెళ్ళి పక్కన కూర్చుంది భయపడుతూనే. టిఫిన్ స్వయంగా తనే అతని నోటికి అందించింది. ధరణిని చూసి మౌనంగా తినేశాడు. అతని చేత మొత్తం తినిపించేసి కాఫీ ఇచ్చేసింది ధరణి. ఏమీ మాట్లాడకుండా తీసుకుని తాగాడు. గగన్ ఏమి గొడవ చేస్తాడని భయపడింది ధరణి. ప్రశాంతంగా ఉండడంతో ఊపిరి తీసుకుని శారీ హెవీ అవడంతో మార్చుకోవడానికి ఫ్రెష్ అవడానికి బాత్రూంలోకి వెళ్ళిపోయింది ధరణి. ధరణి ఎప్పుడెప్పుడు బయటకు వస్తుందా అని ఎదురు చూడసాగాడు గగన్. ధరణి మీద చాలా కోపంగా ఉన్నాడు తను. తనని పట్టించుకోకుండా ఇప్పుడు కూడా వెళ్ళిపోయిందని బాధ. అతని నిరీక్షణ ఫలించి కాసేపటికి బయటకొచ్చింది ధరణి. ఆ గదిలో ఉన్న వస్తువులు నీట్గా పెడుతోంది. తన దగ్గరికి వచ్చి సారీ చెప్పలేదని కోపం పెరిగిపోయింది గగన్కి. ల్యాప్టాప్ పక్కన పెట్టి విసురుగా ధరణి దగ్గరికి వెళ్ళాడు. గగన్ సడన్గా ముందుకు రావడంతో అదిరిపడింది ఆమె. ఆమె నడుము దగ్గర చేయి వేసి వాల్కి లాక్ చేశాడు. చిన్నగా అరిచింది ధరణి. పట్టించుకోలేదు అతను. నాకెందుకు కోపం తెప్పిస్తున్నావు అని అడిగాడు సీరియస్గా ఆమె కళ్ళలోకి చూస్తూ. నేనా? నేనేం చేశానండి అని అమాయకంగా అడిగింది భయాన్ని పక్కన పెడుతూ. నేను లేచేసరికి నా పక్కన ఉండాలని తెలియదా నీకు? ఆమె నడుం మీద పట్టు పెంచాడతను. నాకు నాకెలా తెలుస్తుందండి, మీరు మీరు చెప్పలేదు కదా ఎప్పుడు అని చిన్నగా చెప్పింది ధరణి. చెప్పకపోతే నీకు తెలీదా? నీకు అడిక్ట్ అయిపోయాను ఆమె కళ్ళలోకి చూస్తూ అన్నాడతను. ఏమీ మాట్లాడలేదు ధరణి. కళ్ళు మాత్రం ఎత్తి అతన్నే చూస్తుంది. అతను కొంత సమయం ఆమె కళ్ళలోకి చూస్తూ ఉండిపోయాడు. గగన్ పెదవులు విచ్చుకున్నాయి. ఈ ధైర్యం మెయింటైన్ చెయ్యి ఆమె చెవి దగ్గర గుసగుసగా చెప్పాడు. అతని ఊపిరి తగులుతుంటే కళ్ళు మూసేసింది ధరణి. విచ్చుకున్న ఆమె పెదవుల మీద అతని చూపు పడింది. ఒక ఆలోచన తట్టింది గగన్కి. మూసి ఉన్న ధరణి కళ్ళపై ముద్దు పెట్టుకున్నాడు. ఇంకాస్త సాగాయి ఆమె పెదవులు. ఆమె బుగ్గ మీద, తర్వాత మరో బుగ్గ మీద ముద్దు పెట్టుకున్నాడు. ఇప్పటి వరకు అతను చేసింది యాక్టింగేనని ఆమె అనుకుంది. ఆమె పెదవుల మీద తన పెదవులతో రాతలు రాయసాగాడు. ముద్దుకి సిద్ధపడింది ధరణి. కానీ గగన్ మాత్రం తన ఆటలు ఆపట్లేదు. ఒక చెయ్యి ఆ నడుం మీద నాట్యం చేస్తుంటే అతని మరో చెయ్యి ఆమె భుజం దగ్గర పట్టు పెంచేస్తుంది. అతని కళ్ళు ఆమె మోముని చూస్తుంటే అతని పెదవులు ఆమె పెదవులకి అందకుండా దోబుచులాడుతున్నాయి. ఆమె శరీరం అతని వశం అయిపోయింది. ఏదో కావాలి అన్న ఆరాటం ఆమెలో. నిజానికి అది అతను సృష్టించినది.
అప్రయత్నంగా ఆమె చేతులు అతని ముఖాన్ని దగ్గరికి తీసుకున్నాయి. గగన్ పెదవులు విచ్చుకున్నాయి. ఆమె మునివేళ్ల మీద నిలబడింది. తన పెదవులతో అతని పెదవులను ముడివేసింది. సంతోషంగా ముద్దును కొనసాగిస్తూ ఆమెని దగ్గరికి లాక్కున్నాడు అతను. ఆమె చేతులు మెల్లిగా అతని మెడ చుట్టూ అల్లుకున్నాయి. ఇద్దరికీ ఊపిరి తీసుకోవడం భారంగా మారుతుంటే మెల్లిగా ఆమెని వదిలిపెట్టాడు అతను. ధరణి సరిగ్గా నిలబడింది. అతని నుండి చేతులు తీసేసింది. ఆమె కళ్ళు నేలను చూస్తున్నాయి. ఆమె ముఖంలో మారే ఎక్స్ప్రెషన్స్ని తీక్షణంగా గమనిస్తున్నాడతను. ఇప్పటి నుంచి మీకు దగ్గరగానే ఉంటాను, మీకు కోపం తెప్పించను అని అంది చిన్నగా. ఆమె తల వెనుకగా చేతిని పోనిచ్చి ఆమె తలని ముందుకు జరుపుకుని ఆమె పెదవుల మీద గాఢంగా ముద్దు పెట్టుకున్నాడు. ఆమె కనులు ఆశ్చర్యంతో పెద్దవయ్యాయి. గగన్ని చూస్తోంది ధరణి. డోర్ కొట్టిన శబ్దం వినిపిస్తుంటే వదల్లేక వదిలి డోర్ దగ్గరికి నడిచాడు గగన్. ఇంకా తేరుకోలేదు ధరణి. కథ కొనసాగుతోంది. ఈ కథ నచ్చితే లైక్ చేసి మీ విలువైన అభిప్రాయాలు నాకు తెలపండి. మీ ప్రోత్సాహం ఉంటేనే కదా మన ఛానల్ గ్రోత్ అవుతుంది. మీ సపోర్ట్ ఉంటేనే కదా నేను ఇంకా ముందుకు వెళ్ళను. లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching this video. మరో ఎపిసోడ్తో కలుద్దాం.